Hi friends, welcome to our channel Telugu Muchata. Jabardasth comedy షోతో చాలా మంది కమెడియన్లు తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన విషయం తెలిసిందే. పటాస్ షోతో గుర్తింపు తెచ్చుకున్న కమెడియన్ గల్లీబాయ్ భాస్కర్ అయితే ఇక ఆ తర్వాత పలు షోలో కమెడియన్ గా మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. అయితే తాజాగా ఈ కమెడియన్ కొత్త ఇంట్లోకి అడుగు పెట్టారు. ఇందుకు సంబంధించిన వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయగా ప్రస్తుతం అది వైరల్ అవుతుంది. ఫైనల్లీ డ్రీమ్ హౌస్ కట్టుకున్నానని సోషల్ మీడియా వేదికైన ఇన్స్టాలో రాసుకొచ్చారు. ఈ గృహ ప్రవేశ వేడుకకు తోటి కమెడియన్స్ వచ్చి విషెస్ చెప్పారు. పటాస్ షోలో స్టాండప్ కమెడియన్ గా కెరీర్ ప్రారంభించిన భాస్కర్ సద్దం యాదం రాజు తదితరులతో కలిసి స్కిట్ కూడా చేసేవారు. ఇక ఆ తర్వాత అదిరింది, Comedy Stars, Comedy Stock Exchange లాంటి షోల్లో చేశారు. అయితే ప్రస్తుతం జబర్దస్త్ లో కమెడియన్ గా చేస్తున్నారు. వీటితో పాటు ఈవెంట్స్ లో కూడా పాల్గొంటున్నారు. ఇప్పుడు మూడో అంతస్తులో ఇల్లు కట్టుకున్నారు భాస్కర్. ఇక ఈ వీడియోని పోస్ట్ చేస్తూ తన డ్రీమ్ హౌస్ కట్టుకున్నానని ఎమోషనల్ అయ్యారు. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు, తోటి కమెడియన్లు కూడా శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.